ఇక Vrishabha Rassi వారి జాతకాన్ని పరిశీలించి చూస్తే గురువు జన్మలో అంటే ఒకటిలో ఉన్నాడు, శని పంచమంలో ఉన్నాడు, రాహు సప్తమంలో ఉన్నాడు, కేతువు జన్మలో అంటే ప్రథమంలో ఉన్నాడు. ఈ రాశి వారి ఈ గ్రహ ఫలాన్ని జాగ్రత్తగా పరిశీలించి చూస్తే ఈ వారం తాము ఎక్కడ తప్పు చేస్తున్నది తమ విషయంలో తాము ఆత్మ పరీక్ష చేసి తెలుసుకోదగినటువంటి కాలం. కృత్తికా నక్షత్రం వాళ్ళు తాము ఎక్కడ పొరపాటు చేస్తే పని ఆగిపోయిందో బాగా తెలుసుకోగలుగుతారు ఈ వారంలో. రోహిణీ నక్షత్రం వాళ్ళు తమ సంతానంతో మనస్పర్ధ రావడానికి కానీ, తమ భార్యతో విరోధం రావడానికి కానీ కారణం ఏమై ఉంటుందో స్పష్టంగా తమని తాము ఆత్మ పరీక్షని చేసి తెలుసుకోగలుగుతారు. మృగశీర్ష నక్షత్రం వాళ్ళు అంటే మృగశిర నక్షత్రం వాళ్ళు వ్యాపారం ఎందుకు ఇబ్బందుల పాలవుతుందో జాగ్రత్తగా ఆ సంబంధాన్ని తెలుసుకోగలుగుతారు. దైవపరంగా అయితే గణేష స్తోత్రాన్ని విఘ్నాలు లేకుండా ఉండడం కోసం చేసుకోవడం మంచిది. దానపరంగా అయినట్లయితే ఉలవలని మినుములని దానం చేయడం మంచిది. ఇక ముఖ్యంగా ఈ రాశివారు వాహన ప్రయాణాల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండడం ఎంతైనా మంచిది.